బైక్ రిపేర్ చేయించి ఇంటికి తీసుకురా చాలే దింపండి ఓకే రేయ్ ఇవాళ మన స్టాఫ్ అందరికి రాత్రికి పార్టీ మన దగ్గర ఇన్ని కాల్ ఉన్నాయి కదన్నా నాకు అన్న రోజంతా బోరు కొడుతుంది ఓకే హలో ఎక్కడున్నా వి నువ్వు నీతో సినిమా ప్రోగ్రాం పెట్టుకోవడం అంత బుద్ధి తక్కువ కొట్టలేదు బ్యూటీ పార్లర్లో ఉన్నావా నువ్వు సినిమాకి వస్తున్నావా ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా సూపర్ చెప్పు ఏంటి ట్రాఫిక్లో ఇరుక్కుపోయావా ఆ వాడ బీట్ కొడుతున్నాడా నీకు కొట్టడం మరి నీ గెట్టపు అలా ఉంటుంది నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది ఎందుకు కదా సూపర్ ఎవడో నన్ను కూడా అదోలా చూస్తున్నాడు నువ్వు లైన్లో ఉండు ఏడి సూపర్ నువ్వు లైన్ లో ఉండు నువ్వు లైన్ లో ఉండు ఎవడు రాను ఏం లేదు సార్ నువ్వు హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టా సార్ లైన్ లో ఉండవే నువ్వు లైన్ లో ఉండు ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్ లో ఉండు ఏం పెడతావు చెప్తాను ప్లీజ్ రండి ప్లీజ్ ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను ఓ అదే సరే కానీ టాక్ చెప్పు ఇక్కడ ఎవడో ఏదో గీస్తున్నాడు ఆ పెద్ద లఫుట్లే ఉన్నాడు ఓకే ఓకే నువ్వు కూడా త్వరగా వచ్చాయి నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలు అని ఆటో వాడి తొందరగా డ్రైవ్ చేయమని చెప్పు త్వరగా వెళ్ళమని అయిపోయింది సార్ అయిపోయిందంటే లైన్లో ఉండు లైన్లో ఉండు మంచి పాటవాండి బాగుందిరా చాలా బాగుంది వంద రూపాయలు అండి సార్ వన్ అడిగి తీసుకో వన్ అడిగి తీసుకోరా వన్ అడిగి తీసుకో మీ బొమ్మే కదా సార్ హలో ఆ దొరక బయలు వస్తున్నావా త్వరగా రా ఏంట సౌండ్ ఆ ఏ సెంటర్లో వస్తారా ఉండు వంద రూపాయలు సార్ వంద సెకండ్ లైన్లో ఉండు జాగ్రత్త హలో సార్ సార్ మీరు ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు మళ్ళీ కలుస్తారు మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్ నన్న నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకన ఆగిపోయి భవిష్యత్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు ఏమయ్యా అమ్మగారు ఉన్నారా ఉన్నారు ఉన్నారు ఏంటి కొత్త కార్ లా ఉంది కొత్త కారే నువ్వు చేతి ముందు ఇదిగో నాన్న కాఫీ తాగు థ్యాంక్స్ అమ్మా తిరుపతి మొక్కని వదిలేస్తే చిన్నప్పుడు నీకు ఇంతప్పుడు గిరిజాలు పెరిగాయి ఖాళీగా ఉండలేక నేనే నీకు అడప్పుడు జళ్ళవి వేసేదాన్ని మళ్ళీ ఇన్నాళ్ళకి నిన్నెలా చూస్తున్నాను రెండు రిబ్బన్లు ఏమైనా కొనితేనా నాన్న అబ్బా స్టైల్ అమ్మా స్టైల్ నాకు తెలియదేవిటి లేకపోతే నువ్వు ఇలా పెంచుకుంటావా ఏమండో యాదిలక్ష్మి గారు ఓ చిన్న న్యూస్ అమ్మాయిది కత్తిపూడి బిఎస్సియూ చదువుకుంది తల్లిదండ్రులతో అక్కడే ఉంటుంది ఒక్కడితే కూతురు యాభై ఎకరాల పొలం పెద్ద అన్నయ్య లాస్ ఏంజల్స్ లో సెటిల్డ్ చిన్న అన్నయ్య ఇప్పుడు ఇప్పుడే మెల్బోర్న్ లో సెటిల్ అవుతున్నాడు మీకేమన్నా అభ్యంతరమా అసలు వాళ్ళ అమ్మ నాన్న ఆస్తులు అమ్ముకుని లాస్ ఏంజల్స్ లో సెటిల్ అయినా అక్కడున్నోడు పని మానేసి ఇక్కడికి వచ్చి కత్తిపూడ్ లో సెటిల్ అయినా నాకేమీ అభ్యంతరం లేదు అబ్బా జోక్ చేస్తారేంటండి సంబంధం నచ్చిందా లేదా మీకు నచ్చిందా వాయస్ అయితే మీరే చేసుకోండి అదేంటండి అబ్బాయి కనుకుంటుంటేను సారీ అండి మేం పెళ్లిళ్ళు అవి చేసుకోవడం మానేసాం ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది ఇంట్లో మనశ్శాంతిగా ఉన్నాం ఇలా అలవాటైపోయింది ఇప్పుడు అదెవరితో కత్తిపూడి నుంచి ఇక్కడికి వచ్చి ఇట్టా ఇట్టా ఇంట్లో ఊపు తిరుగుతుంటే నాకు మండుద్ది ఇంకా అవి తీసుకురాకండే మీరు దయచేయండి అన్నా రోజులు కొనిచ్చాడు దీంతో కలిపి రెండు వందల ఉన్నాయి ఒరే ఇంట్లో మూడు వందల కార్లుంటే బాగుంటుందా ముగ్గురు పిల్లలుంటే బాగుంటుందా నేను కంటాను కదమ్మా నువ్వు కంటే కనకపోతే ఆ కొబ్బరికి అయిపో జాగ్రత్త బాబు జాగ్రత్త నా రిమోట్ అది పెట్టారా ఆ పెట్టాను సార్ ఇక్కడ పెట్టు ఏదైనా ట్యాక్సీ వస్తే వెళదాం అమ్మా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళాలి సార్ మాసం టైంక్ అయ్యా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నాది కొత్త టీవీ నాది కొత్తగా సార్ మీదే బోని వెరీ గుడ్ నా టీవీ కూడా కారెక్కడం ఇదే ఫస్ట్ టైం ఎంత తీసుకుంటావు మీ ఇష్టం సార్ బోని బేరం ఫిఫ్టీ రూపీస్ ఓకే సార్ ఫార్టీ అదేంటి సార్ థర్టీ అదేంటి సార్ అలా జరిపోతున్నారు నీలాగా చెడిపోతున్నాను కాదు బతికి చెట్లాడిని లక్షల లక్షలు ఇట్లా చేత్తో ఇచ్చా ఇలాంటి బోడి టీవీలు గిఫ్ట్లుగా పారేసా ఏదో పొజిషన్ బేడై కూతురు సొమ్ముతో టీవీ కొన్నా కదా అని బేరం ఆడుతున్నాను సరే ఎంత కొంతపండి సార్ ఆ మాట ముందే ఆడవచ్చుగా అమ్మాయి నువ్వేడి కారెక్కు సార్ పట్టుకో అలాగే సార్ చేత్తా చాలా బోరుంటుంది ఉంటుంది పర్లేదు సార్ నేర్చుకుంటాను రాయ్ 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 రాయ ఊపు పగిలిందా అలాగే కింద పడై పడై

ఎరా హాస్పిటల్ రమణ అమ్మాయి ఇక్కడే పనిచేస్తుందంట వాళ్ళ బాంబే కార్తాలు లాక్కున్నాడు కూతురు వచ్చి విస్టింగ్ గా చెట్లు పెట్టి హాస్పిటల్కి రా చూసుకుందాం అంది పేరేంటన్నా సిరివల్లి సిరివల్ల గోడ మీద బల్లి కాదు వాళ్ళ బాంబు మాత్రం అలాగే ఉంటాడు సరిపో పెళ్ళి ఎత్తుకు హలో నీ పేరు సిరివల్ల సిరివల్ల కాదా కాదు దెన్ గో ఎక్స్క్యూజ్ మీ షీస్ కమింగ్ ఈ చిన్న గుండికి ఎంత నొప్పి వచ్చిందంటే ఆ మా డాక్టరా యా మేడం రూమ్ ఎక్కడా మేడమా సడన్ గా వాయిస్ మారిపోయింది ఏంటి ల్యాబ్ కి రిపోర్ట్స్ తీసుకురండి అలాగే సో ప్రిటీ ఎక్స్క్యూజ్ మీ ఐఎమ్ అఖిల్ డాక్టర్ సిరి నైస్ మీటింగ్ యు మీరు ఎంత తరపున వచ్చారా ఆహా ఏ నా టీవీ ఎక్కడా నా కార్ ఎక్కడా నేనే నీ కార్ పగులు కొట్లా నువ్వే టీవీ పగులు కొట్టావు అసలు ఇదంతా మీ నానోళ్ళు జరిగింది నో చూడండి సార్ అఖిల్ సి అఖిల్ ఫస్ట్ టైం జాబ్ లో జాయిన్ అయ్యి ఫస్ట్ సాలరీ తో టీవీ కొంటే పగులు కొట్టేసాడు బట్ యు ఆర్ సో ప్రిటీ ప్రిటీ ఎక్స్క్యూజ్ అన్నా ఎంత వీకెండ్ అన్నా ఎంట్రీలో ఫోర్స్ అంత ఏమైంది ఏయ్ ఎందుకు రారుస్తున్నా షీ ఇస్ ఎ నైస్ డాక్టర్ రా సో మావడ చేసిన తప్పుని ఫీల్ అవుతున్నారా yes నేను కూడా అదే ఫీల్ ఎందుకు ఫీల్ అవు నీకు మంచి సుఖంగా ఉంది కదా నార్మల్ ఇప్పుడు ఏం చేద్దాం ఐ వాంట్ మై పోర్టబుల్ టీవీ బ్యాక్ మా చేసిన తప్పుకి పనిష్మెంట్ గా మీకు పెద్ద టీవీ ఇద్దాం అనుకుంటున్నాం థర్టీ టూ ఇంచెస్ ఫార్టీ టూ ఇంచెస్ నో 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 నాది నాకు ఇస్తే చాలు కుదరదు మీకు పెద్ద టీవీ ఇద్దాం అని డిసైడ్ అయిపోయాం అన్న తిరిగి టీవీ స్టాండ్ ఏంటి ఐదు లక్షల కార్ మర్చిపోతున్నాను ఐ వాంట్ మై పోర్టబుల్ టీవీ బ్యాక్ దట్స్ ఆల్ కల్ మిలేంగి కార్ నీ దగ్గరే ఉంచుకో బట్ దిస్ ఇస్ ఆ కిల్ ఆఫ్ ద పెడిషన్ సిరి వాలి నైస్ నేమ్ సిరి అంటే బంగారం వల్లి అంటే వల్లి అంటే నాకు కూడా తెలియదు తెలియపోయినా పర్లేదు కానీ బాగుంది బాయ్ ప్రీటి సిరి బాయ్ ఐ మఖిల్ నువ్వేనా అవునండి ఈ రోజు పేపర్ లో నగరంలో దొంగతనాలు ఆర్టికల్ రాసింది నువ్వేనా అవునండి చా ఏం ఒకసారి చెప్పు నగరంలో దొంగతనాలు జరుగుతున్నాయి దొంగల కోసం పోలీసులు గాలిస్తున్నారని రాశాను కరెక్ట్ కరెక్ట్ గా చెప్పు దొంగతనాలు జరుగుతున్నాయి పోలీసులు పట్టించుకుంటే బాగుంటుందని రాశాను సార్ చెప్పరా దొంగతనాలు జరుగుతున్నాయి పోలీసులు ఎందుకు పనికిరాని చేతకాని దద్దమ్మల్లా ఉన్నారు ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని నా స్టైల్లో రాశాను సార్ నా కొడుకు సార్ తెలుసా బాగా ఆకలి ఎడత లేదా మీలాంటి ఎవరైనా గట్టి గిల్తే ఎడుతాడండి వాడికి ఎప్పుడు ఆకలిస్తుందో నీకు తెలుసా తెలీదండి వాడిని ఎవడు గెలుతాడు నీకు తెలుసా తెలీదండి పోనీ వాడు ఎప్పుడు ఉచ్చపుస్తాడు నీకు తెలుసా తెలియదండి ఎప్పుడు నీ మీద ఉచ్చ అప్పగిలిగావా చాలా కష్టం అండి ఉన్న కన్నా గొడక గురించి నీకు తెలియదు వాడు ఉచ్చపుస్తే అప్పలేవు మేము అంతేరా ఇక్కడ ఎవరు ఏదో చూస్తుంటే మాకేం తెలుసు అసలు ప్రెస్టేషన్ లో ఉన్నారు చంపేస్తారు చెప్పండి వాడికి ఇంకోసారి పిచ్చి పిచ్చిగా వస్తే ఇప్పుడు రాస్తాను రా దొంగల నా కన్న కొడుకుళ్ళు లాంటి వాళ్ళు వాళ్ళు వచ్చి తప్ప ఏమీ చేయలేని అంటున్న స్పెషల్ ఆఫీసర్ అని రాస్తాను రా ఎవడండి వీడు ఇంకా అర్థం కాలేదా ఈడే స్పెషల్ ఆఫీసర్ ఆడ మొక్క చూడే ఎలాగుందో అసలు ఈడే ఈ దొంగతనాలన్నీ చేయితన్ నా డౌట్ అది కూడా రాహేత్తాను రాసి ముందు ఇల్లు మార్చేస్తాను ఏం చేస్తాడు చూస్తాను ఏదో సరదాగా నిజంగా రాహేత్తాం ఏంటి ఎవరు మద్దరం పెడితే బాగోదురా అదేంట్రా సారేంటి అదో రకమైన అలౌకిక స్థితిలో ఉన్నట్టున్నాడు ఎస్ పరిస్థితులు అలా ఉన్నాయి ఎందుకలా మొన్న అన్నయ్య అమ్మాయి కనిపించింది గుండ్రం గుండ్రం ఉంది ఆ బుగ్గలు కళ్ళు బాగుండుంటాయి బాగున్నాయి పేరేంటో సిరి ఫోన్ నంబర్ లవి ఇవి మార్చుకున్నారమ్మా అంత సీన్ లేదు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది ఇంకా ఫౌండేషన్ ఎవరిదో అన్నదే అయితే ఈ విషయం అమ్మాయికి తెలియదు అన్నమాట తెలీదు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు చూడరా అవును ఎలాగైనా ఆడవాళ్ల విషయంలో మగవాళ్ళు వీకేరా అన్న మరి వీకు మొన్న తెలిసింది చా నాకు తెలుసుమా అలా వదిలేస్తే పిచ్చోడైపోయేలా ఉన్నాడు వెళ్ళి వాడిని

ఓకే నాంటే ఈ రిమోట్ ఓకే అంటే టీవీనే చేస్తారు ఇది ఏ టీవీ 32 ఇంచ్ నాకు పోర్టబుల్ చాలు ఐ వాంట్ గివ్ యు సమ్థింగ్ ఏదో పెద్దగా చేయాలనుంది ఏంటి పెద్దగా చేసది ఇన్నాది నాకు ఇస్తే చాలు అరే ఏ మినిట్ సి అఖిల్ నాకు పెద్ద రిమోట్ొత్తు చిన్న రిమోట్ ఇస్తే చాలు పోర్టబుల్ టీవీలే ఏం అనుపడతుంది యు షుడ్ వాచ్ ఇన్ ఏ టీవీ ఓకే నా టీవీ నాకు ఇప్పించండి సార్ హలో సిరి స్పీకింగ్ సిరి నేను టీవీ షోరూంలో ఉన్నాను నువ్వు ఇక్కడికి వస్తే నీకు నచ్చిన టీవీ సెలెక్ట్ చేసుకోవచ్చు బిగ్ టీవీ నేను రాను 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 హాయ్ హలో సార్ డాక్టర్ గారు అక్కడ పైన ఉన్నారు థ్యాంక్ యూ ఏమయ్యా మా టీవీ మా కొనివరా మా జీవితాన్ని ఇంతేనా ఇంటికి వెళ్తే బోర్ కొడుతున్నాయ బాబు మొన్న మిస్ వాళ్ళు ప్రోగ్రామ్ మిస్ నిన్న బ్లాక్ బస్టర్ మూవీ మిస్ ఎంటీవీ లేదంటే గ్రైండ్ మిస్ రకరకాల సీరియల్స్ మిస్ నేను నైట్ మిడ్ మసాలా మిస్ అబ్బా సారీ హా హాయ్ హాయ్ హౌ ఆర్ యు ఫైన్ ఏంటి ఫేస్ ఉంది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అనుకుంటా జస్ట్ బోన్ లైక్ దట్ మీకోసం ఎవరు వచ్చారు సార్ హాయ్ సిరి హౌ ఆర్ యు సర్ టు మచ్ ఫైన్ ఏ ఏంటి విషయం ఈ రోజు నా బర్త్ డే బ్లెస్ మీ ఓ హ్యాపీ బర్త్ డే థాంక్యూ నాకు ముందు ఎందుకు చెప్పలేదు లే బుక్ తీసుకురా సిరి దిస్ ఇస్ ఫర్ యు బై వాట్ ఎవర్ యు వాంట్ వద్దనేయ సిరి దిస్ ఇస్ నథింగ్ నథింగ్ కదయ్య ను చేసిన చాలా ఎక్కువ మాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నావు మళ్ళీ డబ్బు ఎందుకు అయ్యా డబ్బు ఉంది సార్ అలా అనుకో డబ్బే ఆ డబ్బే లేకపోతే నా కూతురు డాక్టరేది దోచుకుంటే వస్తుంది డబ్బు కానీ గుణాన్ని దోచుకోలేం ఒకప్పుడు మీది వంద మందికి పెట్టిన చెయ్యి ఈ రోజు డబ్బు లేకపోవచ్చు బట్ రెస్పెక్ట్ చూసా మీరు బాగుండాలి చెల్లి బాగుండాలి ఎప్పుడో నాలుగు రోజులు నా షెడ్ లో పనిచేసినందుకు ఇంత రుణం తీసుకోవాలా తీసుకోమ్మా నా జాగ్రత్తగా చూసుకు సిరి ఆటోలో వచ్చా ఏంటి లేదా పెట్రోల్ అయిపోయింది అరే రే రే కార్ లో పెట్రోల్ కొట్టించు నో మరీ మీ టీవీ వద్దు మీ కార్ వద్దు ప్లీజ్ టేక్ యూ కి టీవీ ఇవ్వలేక కాదు ఇచ్చేస్తే రోజు వచ్చి కలవలేను కదా యు నో ఐ లైక్ యూ అందుకని అందుకనే ఇలా రోజు వస్తాను

మళ్ళీ ఎప్పుడైనా బొమ్మ గీయడానికి ట్రై చేసావా